అందరికీ నమస్కారం. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమం మనం పశ్చిమ నియోజకవర్గంలో మన ఎంపీ కేశినేని జానకి మేడం గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమం మన పశ్చిమ నియోజకవర్గంలో జరగడం అంటే చాలా సంతోషదాయకం. ఈరోజు మన మహిళలు అంటే మహారాణిలాగా మనం ఇళ్లలోనే కాదు, ఎక్కడైనా సరే మనం మంచి పేరు తెచ్చుకొని మనం మన కాళ్ళ మీద మనం నిలబడి మనం ఎంతో ప్రతి ఇంటికి మనం ఒక ఉపాధి కల్పించుకొని మనం అందరం మన కాళ్ళ మీద నిలబడి మనం ఉంటున్నామంటే ఈరోజు ఒకప్పుడు చంద్రబాబు నాయుడు, ఒకప్పుడు ఎన్టీఆర్ గారు పెట్టిన ఇది మనం ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఇప్పుడు మన కేశినేని చిన్ని గారు, ఇలా మన తెలుగు మహిళా కార్యకర్తలు, మన పార్టీ కుటుంబ సభ్యులు అందరూకి పేరు పేరున నా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఎందుకంటే ఈరోజు మన ఆశా గారు కానీ, ఉషక్క కానీ, మన జానకి మేడం గారు, నాతో పాటు ఇన్ని సంవత్సరాలు నాతో పాటు ప్రయాణం చేసిన మా సెక్రటరీ అందరూ ఈరోజు వాళ్ళందరూ ఆర్గనైజింగ్ చేసిన వాళ్ళు మౌనిక, దుర్గా, మీరాబి, ఎస్కే మీరాబి, వీళ్ళందరూ ఈరోజు ఈ కార్యక్రమం అందరం చేసుకుందాం మేడం అంటే ఫస్ట్ అయితే నాకైతే చెప్పలేదు, చెప్పకోకుండా వీళ్ళందరూ వీళ్ళు ఆర్గనైజింగ్ చేశారు. వీళ్ళందరూ వాళ్ళందరికీ కూడా నేను మహిళా వెరీ వెరీ thank you చెప్తున్నా. చాలా సంతోషం ఈ కార్యక్రమం మన పశ్చిమ నియోజకవర్గంలో జానకి మేడం గారిని ఇన్వైట్ చేసి చేసుకుంటున్నందుకు చాలా సంతోషం.
మొదటగా అందరూ బాగున్నారా?
మీరు ఘన స్వాగతం పలికిన అందరికీ, ప్రతి ఒక్కరికి మొదట ధన్యవాదాలు తెలుపుతున్నాను. తర్వాత సృష్టిలో అపురూపమైన మహిళలందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. అందరూ గట్టిగా చెప్పండి, హ్యాపీ ఉమెన్స్ డే. అలాగే సోదరులందరికీ కూడా ఘన స్వాగతం. అలాగే సభ వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మీ పేర్లన్నీ నాకు సరిగ్గా తెలియవు కాబట్టి అందరికీ స్వాగతాలు. ఇప్పుడు మహిళలు, మహిళ స్త్రీ శక్తి, అసలు మహిళ లేకపోతే సృష్టే లేదండి. మహిళ మనకి సమాజానికే వెన్నుముక లాంటిది. మహిళ తలుచుకుంటే ఏదైనా చేయగలదు. అయితే ఇప్పుడు సాధికారత అంటే ఉమెన్ ఎంపవర్మెంట్. మనం మెయిన్గా చెప్పాల్సింది ఉమెన్ ఎంపవర్మెంట్. పూర్వం రోజుల్లో ఆడవాళ్ళని బాగా చాలా గౌరవంగా చూసేవారు. ఎందుకంటే మన పేర్ల ఎగ్జాంపుల్స్, ఎందుకంటే రాముడు, సీతారాముడు, కృష్ణుడు, రాధాకృష్ణుడు అలా చెప్పేవారు. తర్వాతే వేరే దేశం వాళ్ళు వచ్చి మనల్ని పాలించినప్పుడు మన ఆడవారికి గౌరవం తక్కువయింది. అలాగే మళ్ళీ ఇప్పుడు మన ప్రభుత్వం ఏం ప్రభుత్వం అండి? మనమందరం తెలుగుదేశం కుటుంబ సభ్యులమేనా? మళ్ళీ మన కూటమి వచ్చాక చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మనకి తిరిగి ఆ గౌరవాన్ని ఇచ్చారు. ఇచ్చారా లేదండి? ఆయన ఇప్పుడు మనకి ఎన్నో పథకాలు పెడుతున్నారు. ఇప్పుడు మీకు అందరికీ డ్వాక్రా గురించి తెలుసు. అయితే మెప్మా అని ఇంకొకటి ఉంటుందండి. అదేంటంటే అర్బన్ ఏరియా అంటే విజయవాడ ఇలాంటి ఏరియా, అది కూడా లోన్స్ అయ్యి ఇస్తుంది. సో మీరందరూ అది కూడా తెలుసుకుని వాడుకోవాలి అని అనుకుంటున్నానండి. నెక్స్ట్ స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్స్ ఒకటి బాగా పెట్టారండి. ప్రతి గ్రామాల్లో పెట్టారు, డివిజన్స్లో అలాగా పెడుతున్నారు. అవన్నీ ఏంటంటే ఇప్పుడు ఆడవారము ఏదో కొంత సంపాదించి మనం, నేను క్యాంపెయినింగ్కి వెళ్ళినప్పుడు 2 పాయింట్స్ చెప్పేదాన్ని. మనకి ఎవరికైనా సంక్షేమ పథకం కావాలి, అభివృద్ధి కావాలి. అయితే సంక్షేమ పథకాలు గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారు, అభివృద్ధి కూడా చేస్తున్నారు. కాకపోతే మనం మహిళలుగా మన శక్తి అనంతమండి. ఎందుకంటే మనం ఇల్లు చూసుకుంటాం, పిల్లలు చూసుకుంటాం, వ్యాపారాలు చేయాలంటే అన్నీ చేయగలం. సో మనం స్కిల్ డెవలప్మెంట్ కనుక దాంట్లో జాయిన్ అయ్యి ఆ స్కిల్ డెవలప్మెంట్స్ కనుక మనం వాడుకుంటే అవి కూడా మనకి డబ్బులు సంపాదించే సాధనాల్లాగా అవుతాయండి. మనం ఒక్కసారి డబ్బులు మనంతటా మనం సంపాదించినప్పుడు మనకి చాలా ఆత్మ స్థైర్యము, ధైర్యము అన్నీ వస్తాయి.
అందుకని మీరందరూ కూడా చెప్తున్నా, కేశినేని చిన్ని గారు కూడా స్కిల్ డెవలప్మెంట్ దాని మీద చాలా ఫోకస్ పెడుతున్నారండి. వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్స్లో జాయిన్ చేయటం, మళ్ళీ వాళ్ళకి ఊరూరా కొంచెము స్కిల్ అంటే మీకు తెలుసు కదా, ఇప్పుడు కుట్టు మిషన్లు ఏమన్నా నైపుణ్యం సాధించడానికి అవన్నీ వాడుకుని మీరందరూ కూడా బాగా నైపుణ్యం పెంచుకుని మీరు ఎవరి మీద ఆధారపడొద్దండి. ఆడవాళ్ళం మనం మనమే చేసుకోగలం, మగవాళ్ళు చెప్తేనే చెయ్యాలి. మళ్ళీ ముందుగా ఉమెన్ ఎంపవర్మెంట్లో ఏంటంటే మన ఆడవాళ్ళు అనుకుంటాం ఇది చెయ్యాలి అది చెయ్యాలి అని, కానీ మగవారు కొంచెం వెనకడుగు వేపిస్తారు మనతో. అందుకని మనకి స్వతంత్రంగా అంటేనే, స్వతంత్రం అంటేనే ఎంపవర్మెంట్, ఉమెన్ ఎంపవర్మెంట్. సో మీరందరూ చక్కగా ఇప్పుడు పిల్లలందరినీ బాగా చదివించుకుంటున్నారండి. ఆడపిల్లల్ని మనం ఆడపిల్లల్ని చదివిస్తే ఆటోమేటిక్గా ఎంపవర్మెంట్ వచ్చేస్తుంది. ఎంపవర్మెంట్ అయితేనే అప్పుడు మన సొసైటీ పైకి ఎదుగుద్దండి, అప్పుడే మనం అభివృద్ధి చెందగలం. దానికి చంద్రబాబు నాయుడు గారు లోన్స్ ఇప్పుడు డ్వాక్రా చెప్పారు, మళ్ళీ మెప్మా ఒకటి ఉంది, అలీప్ ఉంది, అలాగా 47% గవర్నమెంట్ ఎయిడ్ ఇస్తుందండి ఎంటర్ప్రీనర్స్గా. అంటే మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకుందామంటే దానికి 47% గవర్నమెంటే ఇచ్చేస్తుంది. సో మనం ధైర్యంగా ముందుకెళ్ళొచ్చు. అందరినీ చెప్పారు కానీ మన అమ్మగారు భువనేశ్వరి గారి గురించి చెప్పలేదండి. ఆవిడ గ్రేట్ ఎంటర్ప్రీనర్, అసలు బాబుగానే నడిపిస్తారు ఆవిడ. ఆవిడ వెనకాల ఉండి అన్నీ చూసుకోబట్టి కదండి ఆయన ధైర్యంగా వచ్చి ప్రజల్లో చూసుకోగలుగుతున్నారు. సో మనందరం కూడా గ్రేట్ ఎంటర్ప్రీనర్స్ అవుదాం, స్కిల్స్ నేర్చుకుందాం, మన కాళ్ళ మీద మనం నిలబడదామండి. స్కిల్స్ అండ్ స్కిల్ డెవలప్మెంట్స్ ఇవన్నీ వాడుకుంటారా? ఇప్పుడు అదేంటి రామారావు గారు చెప్పినట్టు ఆడపిల్లలకి ఆయనే ఆస్తిలో హక్కు ఇచ్చారు. అలాగా డ్వాక్రాది కూడా ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసినప్పుడు, ముఖ్యమంత్రికి ఎప్పుడు కాదు, లాస్ట్ టైం స్టార్ట్ చేసినప్పుడు అందరూ నవ్వారు. కానీ అందరూ గ్రూపులుగా ఇప్పుడు దేశం మొత్తం మీద కూడా అందరూ డ్వాక్రా అది స్టార్ట్ చేస్తున్నారండి. ప్రతి రాష్ట్రంలో కూడా డ్వాక్రా గ్రూపులు స్టార్ట్ చేస్తున్నారు. ఆయన ఎప్పుడు ఆదర్శమే. అలాగే మన మహిళలను కూడా ఏం తక్కువ కాదు కదండి, మనం కూడా అందరికీ ఆదర్శంగా నిలబడదాం. మన పనులు మనం చేసుకుందాం, అది కాకుండా మన సంపాదన మనం సంపాదించుకుందాం. ఆడవాళ్ళు అన్స్టాపబుల్, అన్స్టాపబుల్ కాదా? అవునా? చెప్పండి, we are unstoppable అని. Thank you అండి.
నమస్కారం. ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన, వేదికను అలంకరించిన కేశినేని జానకి గారికి, మన పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ గారి మిసెస్ జానకి మేడంకి, అదేవిధంగా మన రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆశా గారికి, సరిత గారికి, నాగమణి గారికి, జైద్ గారికి, అదేవిధంగా నసీమాకి, ఇక్కడ ఉన్న వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ప్రత్యేకంగా మీరాబీ గారికి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే మంచి స్వాగతం, ఘన స్వాగతం అనేది చాలా చక్కగా మహిళా దినోత్సవం రోజు మహిళలకి స్వాగతం అంటే ఆమె గురించి మనం ఎక్కువ చెప్పలేము, ఎందుకంటే అంత కళాకారులను పొగిడే అంత ఇది కూడా నాకు లేదేమో అనిపిస్తుంది. చాలా చక్కగా స్వాగతం పలికారు. ఇక్కడికి విచ్చేసిన అంటే ప్రతి ఒక్కరం కూడా మనం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు. మనం ఈ పార్టీలో మనకి ఇప్పుడు కేశినేని చిన్ని గారికి మనకు ఒక అన్నలాగా ఉండి ఆయన ఎన్నెన్నో పథకాలు మన మహిళలకి ఆర్థికంగా ఎదగాలని మీకు అందరికీ తెలుసు. ఎంఎస్ఎంఈ కింద అందరినీ పిలిచి మీ అందరినీ మీటింగులు కూడా పెట్టారు కదా, పెట్టారా సారు? అంటే ఆ తెలుగుదేశం పార్టీలో ఉండటం ఒక అదృష్టం. ఎందుకంటే ఆడపిల్లలు చక్కగా ఎదగాలనే ఉద్దేశంతో ఇలా మన కేశినేని చిన్ని గారు ఈ కార్యక్రమాలు రూపొందించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఎంపీ గారి ఆఫీస్ నుంచి ఏదైతే ప్రోగ్రామ్స్ ఉన్నాయో వాటికి పిలిచినప్పుడు మీరు అందరూ కూడా చక్కగా అటెండ్ అవ్వండి. అటెండ్ అయ్యి మనకి అవసరం అనుకుంటే అందులో మనం లబ్ధి పొందుదాం అనుకుంటే చక్కగా ట్రైనింగ్ క్లాసెస్కి అది వెళ్ళి మీరందరూ కూడా నేర్చుకొని 10 మందికి ఉపాధి వచ్చే విధంగా మీరందరూ కావాలని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా మనకి ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించారు. తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు ఆయన మహిళలకి ఆస్తిలో హక్కు అనేది కల్పించింది మన భారతదేశంలో మొదటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అది ఎన్టీఆర్ అమెండ్మెంట్ యాక్ట్ అని అప్పుడు స్టార్ట్ చేసిన తర్వాత, ఆయన చేసిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత భారతదేశం మొత్తం కూడా అదే రకంగా మనకి ఆస్తిలో సమాన హక్కు ఇవ్వడం జరిగింది. ఏదైతే మహిళలకు కండక్టర్లు కూడా హరికృష్ణ గారు మంత్రిగా ఉన్నప్పుడు కండక్టర్లుగా మహిళలకు కూడా అవకాశాలు కల్పించారు. ప్రతి దానిలో కూడా రిజర్వేషన్స్ అనేది మన మహిళలకి ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత మొదలైంది. అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చేస్తున్నారు. డ్వాక్రా గ్రూపులు పెట్టి మహిళలు ఆర్థికంగా ఎదగడానికి చంద్రబాబు నాయుడు గారు ఎంతో తోడ్పడుతున్నారు. ఇంకా చెప్పుకోవాలంటే ఈ సూపర్ 6 ప్రోగ్రామ్స్లో మనకి ఎలక్షన్ టైంలో హామీలు ఇచ్చినవన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి అమలు చేస్తున్నారు. ఆ అమలు చేసే విధానంలో మనకి దీపం 2 పథకం మనందరికీ తెలుసు. ఎంతోమంది మహిళలకి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. అదే రకంగా తల్లికి వందనం స్కీమ్ కింద రేపు మే నుంచి కూడా 15,000 ఇస్తున్నారు. కాబట్టి మనం అందరం మహిళలం కూడా ప్రతి ఒక్కళ్ళం అందరూ ఏదైతే ఎలక్షన్ క్యాంపెయిన్లో తిరిగిన వాళ్ళందరం కూడా మనం అందరికీ చెప్పగలం 15,000 రేపు మే నుంచి ఇస్తారని చెప్పి. ఇంకా మహిళా భద్రత 5 సంవత్సరాల్లో చాలా కరువయ్యి ఎన్నో అత్యాచారాలు అఘాయిత్యాలు జరుగుతుంటే మనం ఇప్పుడు మనమందరం కూడా విజయవాడలోనే ఎక్కువ మనము పార్టిసిపేట్ చేసాం. ఆశ కానీ సరిత కానీ ఒక్క ఫోన్ చేస్తే చాలు పాపం అందరూ మన అక్క పేరేంటి, నందకుమారి గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు నువ్వు వచ్చావమ్మా, తను కనపడలే అందుకని చెప్తున్నా. అందుకని ప్రతి ఒక్కళ్ళు అని చెప్పాను, వీళ్ళని కాదు వాళ్ళని కాదు, టీం వర్క్ అందరం కలిసి బాగా చేశాము. అన్ని ధర్నాలు చేసి అప్పుడు చాలా ఇబ్బందులు పడ్డాము కూడా, మన మీద కేసులు పెట్టి. కానీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళలకు భద్రత అనేది చంద్రబాబు నాయుడు గారు ప్రధాన అంశంగా తీసుకున్నారు.